Mega friends hero Varun Tej గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ప్రముఖ హీరోయిన్ Lavanya Tripathi తో ఇటీవల నిశ్చితార్థం జరుపుకున్న ఈయన త్వరలోనే ఆమెతో ఏడడుగులు వేయడానికి సిద్ధమవుతున్నారు. ఇదిలా ఉండగా తాజాగా వీరిద్దరి మధ్య ప్రేమ ఎప్పుడు ఎలా మొదలైంది, ఎవరు ముందుగా ప్రపోజ్ చేశారు అన్నది హాట్ టాపిక్గా మారింది. అయితే తాజాగా ఈ విషయాలన్నింటినీ కూడా Varun Tej వెల్లడించడం గమనార్హం. ఇక ఇదే విషయంపై Varun Tej మాట్లాడుతూ, నేను లావణ్య చాలా సంవత్సరాలుగా మంచి స్నేహితులము. మా ఇద్దరికి కూడా కామన్ అభిరుచులు చాలానే ఉన్నాయి. ఒకరికొకరం బాగా అర్థం చేసుకొని కనెక్ట్ అయ్యాము. ఇంకా దాంతో మా బంధాన్ని మరింత ముందుకు తీసుకువెళ్లాలని నిర్ణయించుకున్నాము. ఒకవేళ ఏడాది కిందట మా బంధం పరిచయమై ఉంటే చెప్పేవాడిని, కానీ చాలా ఏళ్ళయింది. 6 సంవత్సరాలుగా మేము ప్రేమించుకుంటున్నాము. అయితే ఒకటి మాత్రం చెప్పగలను, మేమిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్. ఇప్పుడు నా జీవిత భాగస్వామి కూడా బెస్ట్ ఫ్రెండ్ అయింది. లావణ్యను ప్రేమిస్తున్నానని ఇంట్లో చెప్పినప్పుడు వాళ్ళు నా నిర్ణయాన్ని కాదనలేదు. ఇక లావణ్య ఇంట్లో కూడా తనను వాళ్ళు బాగా నమ్ముతారు. చిన్న వయసులోనే ఇంట్లో నుంచి బయటకు వచ్చి ముంబై, హైదరాబాద్ అంటూ సినిమాలు చేసుకుంటూ వచ్చింది. లావణ్య తీసుకునే నిర్ణయాలను కూడా ఆమె తల్లిదండ్రులు గౌరవిస్తారు. అలా మా ప్రేమకు ఇరు కుటుంబాల నుంచి ఇబ్బందులు కలగలేదు. మాకు కూడా ఎన్నోసార్లు డిన్నర్ చేయాలి, బయటకు వెళ్ళాలని అనిపించింది. కానీ ఎన్నో త్యాగం చేశాం. ఎందుకంటే మా రిలేషన్పై ఏదైనా రూమర్ వస్తే అది మా మధ్య డిస్టర్బెన్స్ను క్రియేట్ చేస్తుందేమో అన్న భయంతో రహస్యంగా ఉంచాము అంటూ చెప్పుకొచ్చారు Varun Tej. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.